Hello friends, welcome to my channel. Today మనం TSPSC group 2 ఎగ్జామ్లో భాగంగా తెలంగాణ నక్సల్ అండ్ గిరిజన ఉద్యమాలకు సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ని చూద్దాం. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇందులో చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉన్నాయి, మీకు కంపల్సరీ ఎగ్జామ్లో ఉపయోగపడతాయి. ఫస్ట్ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. గిరిజన తెగలు నివసించే ప్రాంతం. 1 ఇటు సైడు తెగలు, ఏ పర్దాన్లు, బి చెంచులు, సి కొండరెడ్లు, డి రాచకొండలు. ఇటు సైడు వాళ్ళు నివసించే ప్రాంతం. 1 మహబూబ్ నగర్, 2 ఖమ్మం, 3 ఖమ్మం ఏజెన్సీ ప్రాంతం, 4 ఆదిలాబాద్. ఆన్సర్ ఆప్షన్ 3 A4 పర్దాన్లు ఆదిలాబాద్ జిల్లా, అలాగే B1 చెంచులు మహబూబ్ నగర్, C2 కొండరెడ్లు ఖమ్మం, D3 రాచకోయలు ఖమ్మం ఏజెన్సీ ప్రాంతం. ఇందులో పర్దాన్లు, ఈ పర్దాన్లు ఆదిలాబాద్ జిల్లాలో నివసిస్తూ ఉంటారు. గోండుల యొక్క వీరగాథలను పాటలు పాడడం, అలాగే గోండులకు సంబంధించిన జన్మ వృత్తాంతాలను చెప్పడం ద్వారా గోండుల నుంచి పారితోషికం పొంది జీవనం సాగిస్తూ ఉంటారు. తెలంగాణలోని అన్ని తెగల కంటే అక్షరాస్యతలో ముందున్న తెగ పర్దాన్లు. అలాగే అందులోనే చెంచులు. ఈ చెంచులు అనేవాళ్ళు తెలంగాణలో మొట్టమొదటి ట్రైబల్, ప్రిమిటివ్ ట్రైబల్ గ్రూప్స్కి చెందిన వాళ్ళు. పర్టికులర్లీ వనరబుల్ ట్రైబల్ గ్రూప్స్, PVTGs అంటాం వీళ్ళని. వీరు నాగర్ కర్నూల్ అలాగే మహబూబ్ నగర్ అటవీ ప్రాంతాలలో నివసిస్తూ ఉంటారు. ఈ చెంచులకు సంబంధించిన వాళ్ళు నివసించే గుడిసెలు శంకు ఆకారంలో ఉంటాయి. వాళ్ళు ఉండే ఆవాసాలను పెంట అని పిలుస్తుంటారు. ఎగ్జాంపుల్ ఈగల పెంట, దోమల పెంట. అలాగే కొండరెడ్లు. ఈ కొండరెడ్లు ఖమ్మం, వరంగల్ జిల్లాలో పోడు వ్యవసాయం చేస్తూ పశుపోషణ ప్రధాన వృత్తిగా జీవిస్తూ ఉంటారు. అలాగే రాచకొండలు. ఈ రాచకొండలు ఖమ్మం ఏజెన్సీ ప్రాంతాలలో నివసిస్తూ ఉంటారు. సెకండ్ క్వశ్చన్, షెడ్యూల్ తెగల వారి భూములను షెడ్యూల్ తెగలు కాని వారికి బదలాయింపునకు సంబంధించి సుప్రీంకోర్టు ఏ తీర్పులో పేర్కొన్నది? Option 1 Gummadi Narsaiah versus AP government, option 2 Gujja Bhiksham AP government, option 3 Samata AP government, 4 Ramesh Rathod versus AP government. Answer option 3, Samata versus AP government కేసులో షెడ్యూల్ తెగల భూములకు సంబంధించి తీర్పు చెప్పింది. అలాగే నెక్స్ట్ మూడవ క్వశ్చన్, గిరిజనుల సమస్యలపై నిజాం నియమించిన కమిటీ ఏమిటి? 1 కోనేరు రంగారావు కమిటీ, 2 హైమండార్ఫ్ కమిటీ, 3 సుందర్లాల్ కమిటీ, 4 Gorwala committee. Answer option 2 Haimendorf committee. ఈ హైమండార్ఫ్ కమిటీని నిజాం రాజు గోండుల జీవితాలను అధ్యయనం చేయడానికి నియమించడం జరిగింది. ఈ హైమండార్ఫ్ హైదరాబాద్ రాష్ట్ర గిరిజన వెనుకబడిన తరగతుల విషయ సలహాదారుగా నిజాం కాలేజీలో పనిచేస్తున్న ప్రొఫెసర్. అలాగే ఇతను యూరోప్లోని ఆస్ట్రియా దేశానికి చెందినవాడు. ఇతను గోండులకు సంబంధించిన రెండు గ్రంథాలను రచించాడు. ఒకటి ట్రైబల్ హైదరాబాద్, రెండవది the Rajgonds of Hyderabad. ఈ రెండు గ్రంథాలను హైమండార్ఫ్ రచించాడు. Next question, Telangana regional tribal area rules act 1949ని ప్రవేశపెట్టిన ప్రభుత్వం? 1 BRR, 2 JN Chaudhary, 3 MK Vellodi, 4 KBR. Answer option 2 JN Chaudhary ప్రభుత్వం. అలాగే నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్ చూద్దాం. Andhra Pradesh schedule areas land transfer regulation act 1959కి మరొక పేరు ఏమిటి? Option 1 1 of 63 act, option 2 1 of 59 act, option 3 1 of 73 act, option 4 1 of 70 act. Answer option 4 1 of 70 act. 1 of 70 act రాజ్యాంగంలోని 5వ షెడ్యూల్లోని ఆంధ్రప్రదేశ్ భూమి బదలాయింపు రెగ్యులేషన్ యాక్ట్ 1959 యాక్ట్ను 1970లో 1 ఆఫ్ 70 యాక్ట్గా మార్చడం జరిగింది. దీనికి సంబంధించిన మూడు ముఖ్య అంశాలు: 1 గిరిజన భూములు ఆస్తులు గిరిజనేతరులు బదలాయించడం నిషేధం. సెకండ్ వన్, గిరిజనేతరులు గిరిజన ప్రాంతంలోని భూమిని గిరిజనులకే అమ్మాలి. అలాగే థర్డ్ వన్, గిరిజన ప్రాంతంలోని తమ స్వాధీనంలో ఉన్న భూములు తమవే అని గిరిజనేతరులు రుజువు చేసుకోవాలి. లేదంటే ప్రభుత్వం స్వాధీనం చేసుకొని గిరిజనులకు పంచుతుంది.
అలాగే నెక్స్ట్, కింది వాటిలో హైమండార్ఫ్ రచన కానిదేది? 1 the Chenchus, 2 tribal Hyderabad, 3 tribes of Marathwada, 4 tribes of Deccan. Answer Haimendorf రచన కానిది ఆప్షన్ 3 ట్రైబ్స్ ఆఫ్ మరాఠ్వాడా. అలాగే నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం కాలం. ఆప్షన్ 1 1946 నుండి 1951, ఆప్షన్ 2 1948 నుంచి 1951, ఆప్షన్ 3 1947 నుంచి 1951, అలాగే ఆప్షన్ 4 1946 నుండి 1952. ఆన్సర్ ఆప్షన్ 1 1946 to 1951 మధ్య తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జరిగింది. ఈ సాయుధ పోరాటాన్ని కమ్యూనిస్టులు చేపట్టారు. సాయుధ పోరాటం యొక్క లక్ష్యం భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం అనే నినాదంతో ఈ సాయుధ పోరాటం చేపట్టడం జరిగింది. దీనికి సంబంధించిన ప్రధాన కారణాలు 1 భూస్వామ్య వ్యవస్థ, 2 వడ్డీ వ్యాపారులు నాగవడ్డీ విధానం, 3 కల్లుగీత కార్మికులపై హక్కు మాలికానా పన్ను విధించడం, 4 వెట్టి చాకిరీ లేదా బగేలా వ్యవస్థ, అలాగే 5 హిందూ వ్యతిరేక చర్యలు, ఆరోది ఆంధ్ర మహాసభ ఏర్పాటు, ఏడవది తెలంగాణ కమ్యూనిస్టు పార్టీ అవతరణ. ఈ మెయిన్ రీజన్స్ వల్ల సాయుధ పోరాటం చేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. గో బ్యాక్ టు విలేజెస్ అని పిలుపునిచ్చిన సంస్థ ఏది? 1 PDSU, 2 RSU, 3 SFI, 4 DSO. Answer option 1 PDSU. అలాగే నెక్స్ట్ నైన్త్ క్వశ్చన్, దున్నేవాడిదే భూమి అనే నినాదాన్ని 1978లో ఏ సభలో ఇచ్చారు? 1 ఇంద్రవెల్లి సభ, 2 జగిత్యాల సభ, 3 గొల్లపల్లి సభ, 4 పైడిపల్లి సభ. ఆన్సర్ జగిత్యాల సభ. నెక్స్ట్ 10th question, Indravelli హత్యాకాండకు సంబంధించి ఈ సరికాని అంశాన్ని గుర్తించండి. ఆప్షన్ 1 ఈ సంఘటన ఏప్రిల్ 20, 1981న జరిగింది. 2 పోడు వ్యవసాయ భూములకు పట్టాలు ఇవ్వాలని, గిరిజన ఉత్పత్తులకు గిట్టుబాటు ధరను కల్పించాలని గిరిజనులు సభను నిర్వహించారు. ఆప్షన్ 3 ఈ సంఘటనలో ప్రభుత్వ లెక్కల ప్రకారం 13 మంది మరణించారు. 4 ఇంద్రవెల్లిలో అమరవీరుల స్తూపాన్ని ఎన్టీఆర్ ప్రభుత్వం నిర్మించింది.
ఆప్షన్ 1లో ఈ సంఘటన ఏప్రిల్ 20, 1981లో జరిగింది. ఆప్షన్ 1 కరెక్ట్. అలాగే ఆప్షన్ 2 పోడు వ్యవసాయ భూములకు పట్టాలు ఇవ్వాలి, ఇది కూడా కరెక్టే. అలాగే ఆప్షన్ 3 ఈ సంఘటన ప్రభుత్వ లెక్కల ప్రకారం 13 మంది మరణించారు. అలాగే అనధికార లెక్కల ప్రకారం 60 మంది వరకు మరణించారని తెలుస్తుంది. ఇది కూడా కరెక్ట్ ఆన్సర్. ఆప్షన్ 4 ఇంద్రవెల్లి అమరవీరుల స్తూపాన్ని ఎన్టీఆర్ ప్రభుత్వం నిర్మించలేదు. ఇంద్రవెల్లి అమరవీరుల స్తూపాన్ని టంగుటూరి అంజయ్య నిర్మించారు. 1987లో ఎన్టీఆర్ ప్రభుత్వం దీన్ని తొలగించింది. తొలగిస్తే మళ్ళీ 1989లో మర్రి చెన్నారెడ్డి ప్రభుత్వం పునర్నిర్మించింది. నెక్స్ట్ క్వశ్చన్, 1 of 70 చట్టానికి సంబంధించి కింది వాటిలో సరైనవి గుర్తించండి. ఇంతకుముందే ఈ చట్టానికి సంబంధించిన డీటెయిల్స్ చూసాము. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ దానికి సంబంధించిన క్వశ్చన్. ఏ షెడ్యూల్ ప్రాంతాల్లో గిరిజనేతరులు భూములు కొనడం నిషేధం. బి షెడ్యూల్ ఏరియాలో ఉన్న గిరిజనేతరుల భూములను ప్రభుత్వానికి గిరిజనులకు మాత్రమే అమ్మాలి. సి షెడ్యూల్ ఏరియాలో గిరిజనేతరులు తమ భూములకు సంబంధించిన తగిన ఆధారాలు చూపించాలి. ఏబిసి అన్నీ సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, జనతా ప్రభుత్వం నక్సలైట్ల ఎన్కౌంటర్లపై నియమించిన కమిటీ. ఆప్షన్ 1 తార్కుండే కమిటీ, 2 భార్గవ కమిటీ, 3 టిఎల్ఎన్ రెడ్డి కమిటీ, 4 ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ 1 తార్కుండే కమిటీ. ఈ తార్కుండే కమిటీని 1977లో నియమించడం జరిగింది. ఇది 1975 ఎమర్జెన్సీ సమయంలో ఆంధ్రప్రదేశ్లో జరిగిన బూటకపు ఎన్కౌంటర్లపై అలాగే నక్సలైట్ల అదృశ్యంపై విచారణకు 1977 ఏప్రిల్లో ఈ తార్కుండే కమిటీని నియమించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, నక్సలైట్ ఉద్యమం ఆవిర్భావానికి గల కారణాలను గుర్తించండి. ఏ భూస్వామ్య దోపిడీ, బి పేదరికం, వెనుకబాటుతనం, నిరక్షరాస్యత, సి ప్రజాస్వామ్య వ్యవస్థపై అపనమ్మకం, డి భూ సంస్కరణల వైఫల్యం. ఆన్సర్ ABCD అన్ని సరైనవే. ఆప్షన్ 4. నెక్స్ట్ 14th question చూద్దాం. తెలంగాణలో integrated tribal development agency ITDA లేని ప్రాంతాన్ని గుర్తించండి. 1 ఉట్నూరు, 2 ఏటూరు నాగారం, 3 భద్రాచలం, 4 ములుగు. Answer option 4 Mulugu.
Next 15th question, Komaram Bheem తిరుగుబాటుకు సంబంధించి ఈ కింది వాటిలో సరికాని దానిని గుర్తించండి. ఆప్షన్ 1, కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా మార్లవాయి గ్రామంలో జన్మించారు. 2, రామ్జీ గోండు స్ఫూర్తితో గిరిజనులపై జరిగే అకృత్యాలను ఎదిరించాడు. 3, జోడేఘాట్ కేంద్రంగా సాయుధ పోరాటాన్ని కొనసాగించాడు. 4, అబ్దుల్ సత్తార్ అనే తాలూకాదారు కొమరం భీముని చంపించాడు. సరికానిది కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా జోడేఘాట్ గ్రామంలో జన్మించాడు. ఇక్కడ మార్లవాయి అని ఇచ్చాడు కాబట్టి ఇది రాంగ్ ఆప్షన్. సో సరికానిది ఆప్షన్ 1. కొమరం భీం 1901 అక్టోబర్ 22న జన్మించాడు. ఇతని నినాదం జల్ జంగిల్ జమీన్, అనగా నీళ్లు, అడవి, భూమి అని అర్థం. అలాగే ఇతను 1940 అక్టోబర్ 27న మరణించాడు. ఇది friends today group 2 TSPSC group 2 ఎగ్జామ్లో భాగంగా తెలంగాణ నక్సల్ అండ్ గిరిజన ఉద్యమాలకు సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.